జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని పోచంపల్లి గ్రామంలో ఈరోజు ప్రజాపాల గ్రామసభ నిర్వహించగా ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో ప్రవేశపెట్టిన 4 పథకాలను ప్రజలు వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, గ్రామ కార్యదర్శి జ్యోతి, నాయకులు నడిపల్లె విజయారావు, ఇప్పకాయల నరసయ్య, మొడం ఉమేష్ గౌడ్, ఎర్రబెల్లి రవీందర్రావు, రమణారెడ్డి, కోలెపాక సాంబయ్య, ముద్దమల్ల రవి, మేకల భిక్షాపతి, మైసా భిక్షాపతి, ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
4 అంశాలపైన ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి పొందేటువంటి అంశాలపైన అమలు పరచడంలో భాగంగా మనము ఇంటింటి సర్వే చేశాము. అదేవిధంగా ఇంటింటి సర్వేలో ఎవరైతే ఏ అంశంలో రేషన్ కార్డు కావాలన్న వాళ్ళకి రేషన్ కార్డు పరిశీలన, ఇల్లు కట్టుకుంటామనుకున్న వాళ్ళది వాళ్ళ దరఖాస్తు పరిశీలన చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాలో భూములను పరిశీలించడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో కూడా జాబ్ కార్డ్స్ ఆధారంగా చేసుకొని కుటుంబ పరంగా వాటిని కూడా పరిశీలించుకున్నాము. వాటికి సంబంధించి ఈ గ్రామం నుంచి దరఖాస్తు చేసుకున్న దాంట్లో మా పరిశీలనలో ఏదైతే మేము గుర్తించామో దానిని ఈ గ్రామ సభలో ఆమోదం కోసం పెడుతున్నాము. ఈ గ్రామ సభలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఇంతకుముందు మా ఎంపీడీఓగా చదివిన విధంగా ఆ గైడ్లైన్స్ ప్రకారంగా చదువుతారండి. ఆ జాబితాలో ఉన్న పేరుని ప్రతి ఒక్కళ్ళు వినండి. ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నాము. ఇంటి కోసం దరఖాస్తు చేసుకునే క్రమంలో మాకు స్థలం ఉందని చెప్పాము, కానీ మా పేరు స్థలం లేని దాంట్లో వచ్చింది, లేదా స్థలం లేదని చెప్పాము కానీ స్థలం ఉన్న దాంట్లో వచ్చింది. రెండు లిస్టులలో నా పేరు లేదు. ఈ విధమైనటువంటి డౌట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నాము. రేషన్ కార్డు దరఖాస్తులు ఏం చేశామంటే ప్రజాపాలన వచ్చిన దరఖాస్తు తీసుకున్నాము. అదేవిధంగా మీరు ఇంతకు ముందు మాకు రేషన్ కార్డు కావాలి అని మీ సేవ ద్వారా ఎవరు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ జాబితా తీసుకున్నాము. మీ ఇంట్లో ఎవరైనా జాయిన్ అయితే మీ ఇంటికి కోడలు వచ్చింది, ఆమె పేరు మీరు కార్డులో చేర్చాలనుకున్నారు, లేదంటే మీ మనవడో మనవరాలో వచ్చింది వాళ్ళ పేరు చేర్చాలనుకున్నారు, అవి అడిషన్కు కూడా మేము దరఖాస్తు చేసుకున్నాము, ఈ రోజు దాకా చేరలేదని చెప్పేసి ఆ జాబితా మొత్తం లిస్ట్ తీసుకొచ్చామండి. ఇవన్నీ చదివిన తర్వాత కూడా దాంట్లో మీ పేరు లేకపోతే గ్రామ పంచాయతీలు ఇవాళ సాయంత్రం వరకు దరఖాస్తులు తీసుకుంటారు. ఇక్కడ మిస్ అయి ఉండుంటే కనుక రేపటి నుంచి మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాపాలన గ్రీవెన్స్ అని ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు.
రేషన్ కార్డులు, భూమి పట్టాలు కానీ వాళ్ళు పెట్టుకోండి. అదేవిధంగా నిరుపేదలకు ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో అదే భూమి లేని నిరుపేదలకు కూడా నెలకు 1000 రూపాయలు మరి వాళ్ళ లిస్టు కూడా చదువుతారు. ఆ లిస్టులో కూడా ఇంకా పేరు రాని వాళ్ళు ఉంటే మీరు వ్యవసాయ భూమి లేని నిరుపేదలు ఉంటే దరఖాస్తు చేసుకొని మీరందరూ కూడా ఇవి లబ్ధి పొందవలసిందిగా కోరుతూ, మేము ఎన్నిక జయం ఈ గ్రామ సభలోనే నిరుపేదలకు ఇండ్లు లేకపోతే పేదలను మీరే గుర్తించండి.
ఇల్లున్నోని డాబున్నోని పేరు కనుక లిస్ట్ వస్తే వీనికి డాబు ఉన్నది, పేదోనికి ఇవ్వమని చెప్పండి, ఆ పేరు ఇక్కడనే సభలో తీసేస్తాం. అదేవిధంగా పేదోనికి ఇల్లు ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేసి నిమ్మలంగా తొందరపడకుండా మీరు ఈ యొక్క దరఖాస్తులు ఇచ్చి మీరు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు నెలకు 1000 రూపాయలు నిరుపేదలకు, అదేవిధంగా ఆత్మీయ భరోసా భూమి లేని మరి పట్టా లేని వారందరూ కూడా దరఖాస్తులు చేసుకొని పొందవలసిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి పోచంపల్లె మరి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.